రైతుల సంక్షేమం, అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమన్నారు బాపట్ల జిల్లా పర్చూరు tdp ఎమ్మెల్యే అభ్యర్థి Yeluri Sambasiva Rao. బాపట్ల జిల్లా పర్చూరు మండలంలో tdp అభ్యర్థి Yeluri Sambasiva Rao ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో పెద్ద ఎత్తున కూటమి నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొని ఏలూరి సాంబశివరావుకు ఘన స్వాగతం పలికారు. చంద్రబాబు సూపర్ 6 పథకాలను ప్రజలకు వివరిస్తూ ఆయన ప్రచారం నిర్వహించారు. గత సీఎం జగన్ 5 ఏళ్లలో వ్యవసాయ రంగాన్ని నిర్వీర్యం చేసి పోలవరం, పట్టిసీమ వంటి ప్రాజెక్టుల్ని మూలన పడేసి రైతుల జీవితాలతో ఆట ఆడుకున్నారంటూ Yeluri Sambasiva Rao తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.